అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. గండికోటలో వైష్ణవి మృతికి సంబంధించి, వైష్ణవి హత్యకు సంబంధించి ఇంకా పోలీసులు ఎలాంటి ప్రకటన చేయలేదు. అసలు ఏం జరిగింది, వాస్తవాలేంటి, ఎవరి హస్తం ఉంది, ఇవి ఏమాత్రం కూడా బయటికి చెప్పని పరిస్థితి ఉంది. కానీ తల్లిదండ్రుల్లో ఆవేదన కనిపిస్తుంది. వైష్ణవి తల్లి చాలా బాధతో చెప్తా ఉంది. అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ బయటకు రాకముందే మీడియాలో, సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అన్నే చంపేశాడని చెప్పి చాలామంది చెప్తున్నారు. అసలు అన్న ఏ విధంగా చంపుతాడు? ఒక్కసారి మీరు మాటలు వినండి.
బయలుదేరింటే పాప వచ్చేసి కాలేజీకి ఇంకా రాలేదని మా ఆయనకు మెసేజ్ పెట్టి కాల్ చేశారు. పాప ఇంటికి కాలేజీకి వెళ్ళలేదంట.
పాప రాలేదు, మీ అమ్మాయి కాలేజీకి రాలేదని చెప్పి వాళ్ళ ఫాదర్కి స్కూల్లో ఉన్నటువంటి, ఆ కాలేజీలో ఉన్నటువంటి స్టాఫ్ మెసేజ్ చేశారు, ఎందుకు రాలేదు అని చెప్పి. వెంటనే ఏం జరిగి ఉంటుందని చెప్పి వాళ్ళు స్కూల్కి వెళ్ళి చూశారనమాట. అదే చెప్తున్నారు.
మా ఆయన ఫోన్ చేస్తే నేను ఇక్కడికి వచ్చాను. మా సొంతూరు హనుమాన్ గుత్తి, ఎరుగుంట్ల మండలం హనుమాన్ గుత్తి. ఇక్కడికి చిన్న పొదుపు మీటింగ్గా నేను ఇక్కడికి వచ్చాను. ఫోన్ చేసిన వెంటనే మా బావ కొడుకైన సురేంద్రను బైక్లో తీసుకొని వెంటనే బస్సుకి అయితే లేట్ అవుతుందని బైక్లో తీసుకొని వెళ్ళి కాలేజ్ దగ్గర విచారించుకుంటే పాప రాలేదమ్మా పొద్దున్న నుంచి కాలేజ్ కంటే. ఫ్రెండ్స్ విచారించుకుంటే మాతో గండికోటకు పోతానని చెప్పిందన్నారు.
ఓకే, కాలేజ్ దగ్గర ఫ్రెండ్స్ అడిగితే,
ఆత్రంగా ఆత్రంగా మా పాప కనిపించలేదని టెన్షన్.
ఓకే, అక్కడ ఫ్రెండ్స్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్స్ అడిగితే గండికోటకి వెళ్తాను అని చెప్పేసి మాతో చెప్పింది అని చెప్పి చెప్పారంట. అప్పుడు వెంటనే అక్కడికి వెళ్ళారు.
మేము చేసిన మిస్టేక్ ఏంటంటే బాబును ఒక్కరిని పంపించడం. మా పాప కనిపించలేదన్న ఆత్రంతో ఆ అబ్బాయి ఏమో ఏం జరిగిందో అని వెళ్ళింటే నా కొడుకే నా కూతుర్ని చంపినా అని ఎంత నిర్దాక్షిణ్యంగా చెప్తారు సార్.
అన్న సురేంద్రను ఒక్కనే పంపించారు అక్కడికి.
అన్న చెల్లెని చంపుతాడా? ఎంత పరువు
అంటే కాలేజీకి రాలేదు, కాలేజీ దగ్గరికి వెతికితే అక్కడ వెళ్తే గండికోటకి వెళ్ళింది, మాతో అలా చెప్పింది అని చెప్పేసి ఫ్రెండ్స్ చెప్తే, సో గండికోటకి వెళ్ళింది కాబట్టి అక్కడికి వెళ్దామని చెప్పి అన్న సురేంద్ర అక్కడికి వెళ్ళారనమాట. ఇప్పుడు తల్లిదండ్రులతో వీళ్ళతో మాట్లాడుతూనే ఉన్నాడు సురేంద్ర. సరే నేను అక్కడికి వెళ్తాను, అక్కడికి వెళ్ళి చూస్తాను అని చెప్పి ఆదరాబాదరాగా ఏమైపోయింది, ఇంకా రాలేదు చెల్లె అని చెప్పి సురేంద్ర అక్కడికి వెళ్ళాడు. అదే చెప్తుంది ఈవిడ.
ప్రతిష్ట కోసము అయితే నాలుగేట్లు వేసుకుంటాం తల్లిదండ్రులుగా కాదనట్లేదు, చంపేంత క్రూరత్వంగా దిగజారలేదు సార్. ఇంకా అది సొంత అన్న పాప బట్టలు తీస్తాడా?
సో తల్లిదండ్రులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, అన్న చెల్లెల్ని అంత క్రూరంగా చంపుతాడా?
అన్నగారు
ఆయన బట్టలు లేకుండా ఉంది ముళ్ళ పొదల్లో వైష్ణవి మృతదేహం. మరి అన్న అంత దారుణంగా ప్రవర్తిస్తాడా? బట్టలు తీసేసి దాడి చేసి ముళ్ళకంపల్లో పడేస్తాడా?
అన్న అలా చేయగలుగుతాడా చెల్లెల్ని? ఇది నిజంగా అవాస్తవాలన్నీ కూడా ఈరోజు మీడియాలో, సోషల్ మీడియాలో విపరీతంగా వస్తూ ఉన్నాయి. వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. ఇంకా రిపోర్ట్స్ కొన్ని రావాల్సి ఉంది. అవన్నీ కూడా ఏమీ లేకుండా ఈ విధంగా ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు, కరెక్ట్ కాదు అని చెప్పి ఈ తల్లి చెప్తోంది. అలాగే అన్న సురేందర్ కూడా మీడియాతో మాట్లాడాడు. అసలు నాకేం సంబంధం లేదు, ఆ లోకేష్ వాళ్ళ ఫ్రెండ్స్ లేదంటే ఇంకెవరన్నా చేసి ఉంటారని చెప్పి చాలా స్పష్టంగా చెప్తాను. నాకేం సంబంధం లేదు, నాకు అసలు ఈ హత్యతో ఇంకా నేను చాలా టెన్షన్ పడ్డాను. ఆ రోజు వైష్ణవి ఎక్కడ ఉంది, ఎటుపోయింది, ఇంకా మాకు ఫ్యామిలీలో చాలా బాధ కలిగింది. అందుకని చెప్పి వీళ్ళు గండికోట అన్నారని చెప్పి గండికోట దగ్గరికి వెళ్ళి చూశాను. తర్వాత నాకేం అక్కడ కనిపించలేదు. అదే విషయం మళ్ళీ తిరిగి వచ్చాము, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చెప్పాను. ఆ తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు అక్కడికి వెళ్ళి వెతికితే అప్పుడు ముళ్ళ పొదల్లో మృతదేహం లాగా కనిపించింది, ఇదే జరిగిందని చెప్పి అన్న చెప్తా ఉన్నాడు. ఇంకొక ముఖ్యమైనటువంటి అనుమానం ఏం వ్యక్తం చేశారు వైష్ణవి తల్లి, ఒళ్ళంతా రక్కేసింది. పోలీసులేమో అసలు అత్యాచారం జరగలేదు, లోకేష్కి ఈ హత్యకి ఏం సంబంధం లేదు, ఇది పోలీసులు చెప్తున్నారు. మరి ఏమీ జరగకపోతే, అత్యాచారం అనేది విషయమే లేకపోతే ఎందుకు ఒళ్ళంతా రెక్కేస్తుంది, ఎందుకు ఒళ్ళంతా గాయాలున్నాయి? దీనికి సమాధానం ఏం చెప్తారు? అంటే అత్యాచారం జరిగింది లేదు అనటానికి సో వన్ సైడ్గా ఏ విధంగా నిర్ధారించేస్తారు? అసలు రిపోర్ట్స్ రాలేదు అంటున్నారు. ఇంకా పోస్ట్ మార్టం పూర్తి స్థాయి నివేదిక రాలేదు, ఫోరెన్సిక్ నివేదిక ఇంకా పూర్తిగా రాలేదు. అవేమీ రాకుండా లోకేష్కి సంబంధం లేదు, అత్యాచారం జరగలేదు, ఇంకా ఎవరు నిందితులు అనేది కనిపెడతాం, ఎవరో పడేసి చంపేశారు అంటున్నారు, దాడి చేసేసి చంపేశారు అంటున్నారు. మరి ఎవరూ రాకపోతే అసలు ఏంటి దీనికి సంబంధం ఏంటి, అసలు వాస్తవాలు ఏంటి, అవన్నా చెప్పాలి కదా. ఇంకొక ముఖ్యమైన విషయం, పోలీస్ అధికారులు నిందితులకు సంబంధించిన కొన్ని ఆధారాలు మాకు దొరికాయి అంటున్నారు. నిందితులకు సంబంధించిన ఆధారాలు లభ్యమయ్యాయి, సాయంత్రం ఎస్పీ గారు మొత్తం చెప్పేస్తారు అంటున్నారు. మరి ఆధారాలు లభ్యమైతే ఆ ఆధారాలు ఏంటో కూడా చెప్పాలి కదా. ఆధారాలు ఏంటనేవి మీడియాకి రిలీజ్ చేయాలి, ప్రజల ముందు వాస్తవాలు ఉంచాలి. చెప్పలేదు. ఆ తర్వాత అసలు ప్రెస్ మీట్ పెట్టేసి మేము విషయం చెప్తా ఉన్నాడు, అసలు ప్రెస్ మీటే పూర్తిగా లేకుండా చేశారు. ఇవన్నీ కూడా చాలా అనుమానాలు కనిపిస్తున్నాయి. అంటే లోకేష్ ఫ్రెండ్స్ గాలికి తిరుగుతూ ఉంటారు, ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టారు. మేము ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి కూడా షిఫ్ట్ అయిపోయాం వీళ్ళ బాధలు భరించలేక. అమ్మాయిని పూర్తిగా ట్రాప్ చేసి వల్లో వేసుకుని ఆమెని మైండ్ని పూర్తిగా డైవర్ట్ చేసి తన వైపు తిప్పుకున్నాడు. ఇది వద్దని చెప్పి చాలాసార్లు చెప్పాము, అయినా వినిపించుకోలేదు. ఈరోజు ఇంతటి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. మరి లోకేష్ చేయలేదని వాళ్ళు చెప్తా ఉన్నారు. లోకేష్ ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అసలు వాళ్ళకి సంబంధం లేదని ఎట్లా చెప్తారు? సరే, లోకేష్ బండి మీద సీసీ కెమెరాలో రికార్డ్ అయింది బయటికి వెళ్ళిపోవటం, దీనికి సంబంధం లేదంటున్నారు. మరి ఆమె నడుచుకుంటూ రంగనాథ స్వామి టెంపుల్ వరకు, ఆ బ్యాక్ సైడ్ వరకు ఏ విధంగా వెళ్ళింది? దీనికి రీజన్ ఏంటి? ఎవరి హస్తం ఉంది? ఇవన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది కదా. మాట్లాడితే అన్నయ్య చేశాడు, అన్నయ్య చేశాడు అని చెప్పి రాస్తా ఉన్నారు. అసలు అన్న ఏ విధంగా చేయగలుగుతాడు? ఇది వీళ్ళ ఆవేదనగా కనిపిస్తోంది.
ఇంకా పూర్తి స్థాయిలో రిపోర్ట్స్ అన్నీ బయటికి రావాలి. వీళ్ళ తండ్రి కూడా మాట్లాడారు, ఒక్కసారి ఆయన ఏం మాట్లాడాడో విందాం.
మేము మా పాపను పోగొట్టుకొని మేము తిరిగి, మేము ఒక సిఐ ఒక ఎస్ఐ ఎంటమ్మడి పెట్టుకొని తెల్లవారులు ఉండి గండికోటలో మొత్తం అన్నీ చూసి వాళ్ళ వెనకముండి సీసీ ఫుటేజ్లు మొత్తం A to Z అన్నీ చూసుకొని వాళ్ళ వెనకముడి ఉంటే ఇప్పుడు నేను మా సురేంద్ర మేము చేసినామని మా మీద నిందలు వేస్తున్నారు. అనవసరమైన ప్రెస్, అనవసరమైన టీవీలో రిపోర్ట్లు టీవీలో ఎక్కువ చేస్తున్నారు సార్. ఇది అసలు పద్ధతి కాదు. ఏ రిపోర్ట్లు రాలేదు, ఏమీ లేదు. మా నన్ను మా తమ్ముడిని మేమే చంపినామని చెప్తున్నారు. అది.
అది వీళ్ళు చెప్పేది ఏంటంటే అసలు దోషుల్ని, నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పక్కకు తప్పించేస్తున్నారు. మళ్ళీ కుటుంబ సభ్యుల మీదే రివర్స్గా అనుమానించే పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు. ఇది ఉద్దేశపూర్వకంగా జరుగుతుంది. ఒక సందర్భంలోనేమో అన్న అంటారు, ఇంకో సందర్భంలోనేమో కుటుంబ సభ్యులు ఈ విధంగా చేశారంటున్నారు. తల్లి చెప్తోంది, నిజంగా మేము కుటుంబ సభ్యులే మా అమ్మాయిని మేమే చంపుకునే పరిస్థితి ఉంటే గండికోట వరకు పోయి ఎందుకు చంపుతామండి? గండికోట వరకు చంపేసి ముళ్ళపొదల్లో పడేయాల్సిన అవసరం ఏంది? మా ఇంట్లోనే చేసుకుంటాం కదా, మా ఇంట్లోనే చంపేసుకుంటాం కదా. అంత నగ్నంగా బట్టలోడ తీసి ముళ్ళ పొదల్లో కడుపులో గుద్ది ముళ్ళ పొదల్లో పడేస్తామా? అంత దారుణంగా చేస్తామా? ఏదో చేసేది ఉంటే ఇంటి దగ్గరే చేసేసేవాళ్ళం కదా. బట్టలోడ తీసి మరి 10 మందికి తెలిసేలాగా నగ్నంగా పడుందని ఈ ప్రచారం మాకు అవసరమా? ఇది కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి మాట. మరి ఎవరు చేశారు అన్నది పోలీసులు కూడా ఆ ప్రియుడు లోకేష్కి సంబంధం లేదు అని చెప్పి క్లియర్ కట్గా చెప్పేశారు. అన్న వచ్చాడని చెప్పారు కానీ అన్న చేశాడో లేదో కూడా క్లారిటీ ఇవ్వలేదు. నిందితులకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయన్నారు కానీ ఆ క్లారిటీ లేదు. పోస్ట్ మార్టం రిపోర్టు, ఫోరెన్సిక్ నివేదిక వస్తున్నాయన్నారు కానీ అది ఎంతవరకు వచ్చిందో క్లారిటీ లేదు. అసలు ఈ రాత్రికే మొత్తం చెప్పేస్తామంటున్నారు, అది కూడా క్లారిటీ లేదు. ఇలా ఎన్నో అనుమానాలు. మరి గండికోట ప్రాంతంలో, ఆ పర్యాటక ప్రాంతంలో అల్లరి మూకలు, తాగుబోతులు, పోరంబోకులు ఎక్కువగా తిరుగుతూ ఉంటారంట. మరి వాళ్ళ కళ్ళల్లో ఏమైనా పడి అసలు ఈ కుటుంబ సభ్యులు కావచ్చు, లోకేష్ కావచ్చు, వీళ్ళకి ఎవ్వరికీ సంబంధం లేకుండా ఇంకా థర్డ్ ఎవరైతే మూడో వ్యక్తులు ఉన్నారో, అల్లరి వెధవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కంట ఏమైనా వైష్ణవి పడి వాళ్ళు ఏమైనా చేశారా? ఇది కూడా తెలియాల్సినటువంటి అవసరంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో సెల్ ఫోన్ టవర్ లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో, సిగ్నల్ లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చూస్తూ ఉన్నారు. ఆ సమయంలో పర్టికులర్గా ఆ రోజు ఉదయం 12 గంటల నుంచి 11 గంటల నుంచి ఆ సాయంత్రం వరకు అక్కడ ఎవరెవరు వచ్చారు పర్యాటకులు, ఇంకా ఆ వచ్చిన వాళ్ళు ఆ రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర ఉన్న తచ్చాడారా? ఇవన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. కొంతమంది అనుమానితుల అక్కడ ఉన్న పర్యాటకుల లిస్టు కూడా రెడీ చేశారు. ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని ఆధారాలు లభ్యమైనా కానీ ఒకటికి రెండు సార్లు పోలీసులు కూడా క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి కొద్దిగా లేట్ అవుతుందని చెప్పి సమాచారం వస్తుంది. 1-2 రోజుల్లో పూర్తి స్థాయిలో పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి ఎవరు చంపారు, ఎవరు అసలు దోషులు, ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. లోకేష్ ఫ్రెండ్స్ చేశారా, లేదంటే కుటుంబ సభ్యులు చేశారా, లేదంటే వీళ్ళకి సంబంధం లేకుండా ఆ పర్యాటక ప్రాంతంలో ఉన్నటువంటి తాగుబోతు పోరంబోకులు ఎవరైనా అల్లరి మూకలు ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా చేశారా? ఒక ఆడపిల్ల ఒంటరిగా వెళ్తుంది కాబట్టి అలా ఏమైనా చేశారా? ఇవన్నీ కూడా వాస్తవాలు బయటకు రావాల్సింది. కానీ అత్యాచారం జరగలేదు జరగలేదని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. మరి అత్యాచారం జరగలేదంటే దాడి చేసి చంపారు అంటే ఎవరన్నా కావలసుకుని కక్ష గట్టి మరీ దాడి చేయాలనే ఉద్దేశంతోనే అక్కడికి వచ్చి దాడి చేశారనేది క్లియర్గా అర్థమవుతుంది. సో వాస్తవాలు త్వరలోనే బయటకు వస్తాయి.